మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని IT corridor police station Rachakonda commissionerate వారి ఆదేశాల మేరకు ఘట్కేసర్ డిఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో చౌదరిడ వెంకటాద్రి టౌన్షిప్ థర్డ్ ఫేజ్ లో పోలీస్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, మీరు మీ సొంత ఊర్లకు వెళ్తున్నారా? అయితే మీ విలువైన వస్తువులు జాగ్రత్త పరచుకోగలరని, లాకర్లో లేదా తమ వెంట తీసుకొని పోవాలని, ఇంటికి తాళం వేసేటప్పుడు గేటుకు తాళం వేయకూడదు, లైటు వేసి ఉంచాలని, మీరు ఊరికి వెళ్లే ముందు పేపర్ బాయ్ ని మేము వచ్చే వరకు వేయకూడదని వారికి తెలియపరచాలని, సీసీ కెమెరా లేదా సెంట్రల్ లాక్ సిస్టమ్ మీ ఫోన్లో మీకు మెసేజ్ వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలని లేదా పోలీసు వారికి సమాచారం అందించాలని, ఇంటి ప్రక్క వారికి తెలియజేసి వెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ ఇన్స్పెక్టర్లు నాగార్జున రెడ్డి, శివకృష్ణ, ఏ కృష్ణ, పోలీస్ సిబ్బంది మరియు కాలనీ వాసులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఉంటారు. ఇంకోటి సెంట్రల్ లాక్ సిస్టమ్ పెట్టుకోవాలి. మనందరం ఏం చేస్తాం, నార్మల్ తాళం వేసిపోతాం. నార్మల్ తాళం ఏముంది, రాడితో టూకునే పలుకుతుంది. ప్రతి డోర్కి సెంటర్ లాక్ ఉందనుకో, అది తీయడానికి కొద్దిగా కష్టమవుతుంది. వీలైతే మీకు ఆర్థికంగా ఉన్నారు అనుకుంటే సీసీ కెమెరాలు పెట్టుకోవటం, ఒక 4 రోజులు సెక్యూరిటీ పెట్టుకోవటము, ఇవన్నీ చేస్తే మన ఇంట్లో దొంగతనాలు కానీ విలువైన వస్తువులు కానీ పోకుండా ఉంటాయి. ఫస్టే మనం ప్రివెంట్ చేసుకుంటే, మన ఇంట్లో మన దొంగతనం కాకుండా మనమే ప్రివెంట్ చేసుకుంటే మనకి ఆర్థిక నష్టం జరగదు. తర్వాత మళ్ళీ పోయి పోలీసులకు కంప్లైంట్ చేయటము, ఆ దొంగ దొరకటము, ఇవన్నీ కొద్దిగా రిస్క్తో కూడుకుంది. ఫస్టే మనమే జాగ్రత్త పడితే మన వస్తువులు మనము హ్యాపీగా ఉండొచ్చు. అది మా యొక్క ఉద్దేశం. ఎవరైనా పోతారా ఇప్పుడు సంక్రాంతి పండగకి? ప్లాన్ ఉంటుంది కదా, ఇంటికి పోవాలి, ఊరికి పోవాలని ఉంటుంది కదా. గేటుకి తాళం వేస్తాం, బయట నుంచి తాళం వేసి వెళ్ళిపోతాం. ఎవరైనా ఒక వ్యక్తి పోతున్నప్పుడు బయట తాళం వేయగానే ఏమనుకుంటాం, ఇంట్లో ఎవరు లేరని అర్థమైపోతుంది. అర్థమైందా కాదా? అర్థమైపోతుంది. ఇంటి ముందర లైట్ కూడా వేయం. ఓకే, లైట్ లేదంటే ఇంట్లో ఎవరు లేరు. బయట ఇంకో మెయిన్ డోర్కి కూడా బయట నుంచి తాళం వేసిపోతాం. అది ఈజీగా తెలిసిపోతుంది ఎవరికైనా, ఇంట్లో ఎవరు లేరు, మనం ఏదైనా చేయొచ్చు అనే అభిప్రాయం ఎవరికైనా కలుగుతుంది, దొంగలకైనా కలుగుతుంది, మామూలుగా నార్మల్ పర్సన్కి కూడా. ఇంకోటి ఏంది, పేపర్ ఆయనకి పేపర్ రెగ్యులర్గా వేస్తూనే ఉంటాడు. మనం పోయినప్పుడు, మనం లేనప్పుడు పేపర్ వేయకండి అని చెప్తే వాళ్ళు వేయరు. ఇంటి ముందర పేపర్ ఉంది, పేపర్ ఎవరు తీసుకోవట్లేదు అంటే అర్థమైంది, పాల ప్యాకెట్ ఉంటుంది, పేపర్ ఉంటుంది, ఇంట్లో లాక్ ఉంటుంది. ఇంటి బయట మనకేమైనా ఏ విధంగా దొంగతనాలు అయితే దానికి మనం నివారణ ఉపాయాలు ఏం చేసుకోవాలని దాని గురించి మీకు చెప్పడానికి ఇంత దూరం వచ్చినాము. ఇప్పుడు సంక్రాంతి పండగకి సెలబ్రేషన్ చేసుకోవడానికి అందరం ఊర్లోకి వెళ్ళిపోతుంటాం. ఆ ఊర్లోకి వెళ్ళే క్రమంలో మన ఇంట్లో ఉన్న విలువైన వస్తువుల్ని మన ఇంట్లోనే పెట్టి మనము తాళం వేసి వెళ్ళిపోతుంటాం. వెళ్ళిపోయిన తర్వాత మన ఇంటి పక్క వాళ్ళు ఉండరు, మనం ఉండము, మామూలుగా నార్మల్ తాళం వేసి వెళ్ళిపోతుంటాము. అలాంటి సమయంలో ఆ దొంగలు వచ్చి లాక్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు అంటే ఏముంటాయి, డబ్బులు, బంగారము ఉంటాయి. ఆ బంగారము డబ్బులు వేసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విలువైన వస్తువులు మీరు ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడు ఇంటిలో పెట్టకుండా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టడము, లేకపోతే మీకు తెలిసిన బ్యాంకులో పెట్టుకోవటము, లాకర్లో పెట్టుకోవటము. అదేవిధంగా మీరు ఏదైనా ఊరు పోతున్నట్టు పోలీస్ స్టేషన్లో ఇంటిమేషన్ ఇచ్చి మా ఇంటి సైడ్ కూడా ఒక కన్నేయండి, మీరు చూడండి, మా దగ్గర పెట్రోల్ తిరగండి అని చెప్పిపోవటము, లేకపోతే ఎవరో తెలిసిన వాళ్ళ సెక్యూరిటీని పెట్టుకోవటము, ఆ విధంగా చేయాలని చెప్పనీకి మీ అందరి దగ్గరికి మేము రావడం జరిగింది. అదేవిధంగా మీ దగ్గర ఏమన్నా సమస్యలు ఉంటే కూడా మాతోటి చెప్పుకోవాలని ఉంటే మా దృష్టికి వస్తే మేము కూడా ఎక్కువ దాని మీద ఫోకస్ చేయడానికి వీలుంటుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే పండగ పోయేటప్పుడు ఎలాంటి విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకొని పోవద్దు. ఇంట్లో ఎవరైనా ఉంటే ఓకే, లేనప్పుడు ఏం చేయాలి, వాటిని భద్రపరుచుకొని లాకర్లా లేకపోతే బ్యాంకులో ఎక్కడైనా ఒక దగ్గర భద్రపరుచుకొని పోవాలి, లేకపోతే మీతో పాటు తీసుకెళ్ళాలి. తీసుకుపోవడం వల్ల ఎలాంటి దొంగతనం అయినా కానీ మీకు ఎలాంటి ఆస్తి నష్టం జరగకుండా ఉంటుంది.